ఏది రావణాసురుడు పరిపాలించిన లంక అని అనుకుంటే, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ కనుక అలాంటి లంక అయితే లంకలో ఎవరుంటారు? రాక్షసులు ఉంటారు. రాక్షసులందరికీ ఒకే రకమైన లక్షణాలు ఉంటాయి. రాక్షస లక్షణాలు అంటారు వాటిని. వాళ్ళు మనుషుల్ని తినేస్తారు, జంతువుల్ని తినేస్తారు, దేవతల్ని తినేస్తారు. దేవతలు తినడం అంటే దేవతలను కూడా డిస్టర్బ్ చేస్తారు. వాటికుండే లక్షణం అది, రాక్షస గణాలు అంటారు కదా. అలాంటప్పుడు ఒకవేళ ఆంధ్రప్రదేశే కనుక లంక అయితే అందరూ రాక్షసులే ఉండాలి. అందరూ రాష్ట్రంలో మొత్తం కులాలు, పార్టీలు, మతాలు ఏమి లేకుండా అందరూ రాక్షసులు అయి ఉండాలి. కొందరు అట్లా కొందరు ఇట్లా ఉండకూడదు కదా. అలాగే లక్షణాలు కూడా అందరికీ ఒకేలా ఉండాలి. రాక్షస జాతి అన్నప్పుడు రాక్షస జాతి మొత్తానికి ఒకే రకమైన లక్షణాలు ఉంటాయి. ఇంతింత కూరలు ఉంటాయి, బాగా పొట్టలు వేసుకుని నల్లగా మనుషుల్ని తినటం, రక్తం తాగడం, ఏ తెలిసిందే కదా. కానీ మనం కొత్తగా చెప్పవసలు రాక్షసులు ఎలా ఉంటారు. మనం మనం చూ మనం సినిమాలో చూసిన రూపాలు అవి. నిజంగా ఉన్నారా లేరా I don't know. అయితే ఇప్పుడు రాక్షసులకి కొందరికి ఒక రకంగా, కొందరికి ఒక రకంగా షుగర్లు బీపీలు ఉండవు కదా. ఉంటే అందరికి ఉంటాయి. ఇప్పుడు పట్టాభి అనే ఒక అధికార ప్రతినిధి జగన్మోహన్ రెడ్డి గారిని బోషడీకే అని అన్నాడు అనుకుందాం. అన్నాడు అన్న అనుకుందాం ఏంటి, అన్నాడు అన్నమాట నిజం అన్నాడు. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి మనుషులకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, మా వాళ్ళకి బీపీ పెరగదా, అందుకే వెళ్ళి వాళ్ళ ఆఫీసు పగలగొట్టారు అని ఆయన అన్నాడు. మా వాళ్ళకి బీపీ పెరగదా? మరి ఆంధ్రప్రదేశ్లో ఒకే రకమైన మనుషులు కదా. నేను ఇందాక లంక ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే ఇందుకు చెప్పా. ఆ రాష్ట్రంలో మనుషులందరికీ ఒకే రకమైన కోపం, ఆవేశం, బీపీ, లేకపోతే ఒక రకమైన ప్రతీకారేచ్ఛ ఇవన్నీ ఉంటాయి కదా. కొందరేమో ఉప్పు కారం తినకుండా కొందరేమో బాగా ఉప్పు కారం డబల్ తినేసి ఉంటారా? కాదు కదా. జగన్మోహన్ రెడ్డిని బోసడీకే అని పట్టాభి అన్నాడే అనుకుందాం. మరి అంటే అలా బీపీ పెరిగితే, అది కూడా అందరికీ పెరగలేదు, కొద్ది మందికి పెరిగింది. మరి భువనేశ్వర్ గారిని అసెంబ్లీలో అత్యంత నీచంగా, హేయంగా, మనుషుల్లా కాకుండా కడుపుకు అన్నం తింటున్నారా ఇంకేం తింటున్నారో తెలియకుండా మాట్లాడినప్పుడు మరి వీళ్ళకెందుకు పెరగలా బీపీలు? చంద్రబాబు నాయుడిని ఏమాత్రం గౌరవం లేకుండా, మంచి మర్యాద లేకుండా అర్ధరాత్రి వెళ్ళి బస్సులో పడుకున్న వాడిని లేపి తీసుకొచ్చేసినప్పుడు ఎందుకు బీపీలు పెరగలేదు ఎవరికి?
అచ్చెన్నాయుడిని ఆపరేషన్ అయి ఉంటే కూడా బ్లడ్ కారుతుంటే కూడా గోడలు దూకెళ్ళి ఎత్తుకొచ్చినప్పుడు ఎందుకు పెరగల బీపీలు? అయ్యన్న పాత్రుడిని ఆ వయసులో పదిహేను వందల మంది పోలీసులు ఇంటికెళ్ళి అరెస్ట్ చేసినప్పుడు పట్టుకొచ్చినప్పుడు ఎందుకు పెరగల బీపీలు? చంద్రబాబు నాయుడు మీ ఇంటి మీదకి జోగి రమేష్ వంద మందిని ఇంటికి మీద కేసుకెళ్ళి బండబూతులు తిట్టినప్పుడు దాడి చేసినప్పుడు ఎందుకు పెరగల బీపీలు? అసెంబ్లీలో ఆ లుచ్చా నా కొడుకు ఆ లుచ్చా నా కొడుకు అని జోగి రమేష్ భాష వాడినప్పుడు వికటాట్టహాసం చేశాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి యువతులందరికీ బీపీలు ఎందుకు పెరగలా? భువనేశ్వర్ గారి విషయంలో అంత దారుణమైన ఇది చేసినప్పుడు ఆ చూడండి, ఆ వికటాట్టహాసం అవి చూడండి, ఆ వికృతమైన వికటాట్టహాసాలు చూసినప్పుడు మరి అరే అరే బుద్ధి లేని మనుషులారా అట్లా అనకూడదురా అని ఆపావా నువ్వు? ఆపలేదే, ఎంజాయ్ చేసావు కదా, ఎంజాయ్ చేసావు, భుజాలు తట్టావు మీ వాళ్ళకి, అబ్బా భలే తిట్టావని. ఏ అప్పుడు వీళ్ళ వీళ్ళకి బీపీలు పెరగలేదే? అంటే ఎవరు రాక్షసులు, ఎవరు దేవతలు, ఎవరు మనుషులు ప్రజలు ఆలోచించాలి. ఒకటి, ఆయనంట బోషడీకి అన్నందుకు వీళ్ళు టీడీపీ ఆఫీస్ ముందుకెళ్ళి ధర్నా చేశారంట వీళ్ళ మనుషులు. ధర్నా ధర్నా అంటే ఏంటో తెలుసు కదండి అందరికీ. ఇగో అది ధర్నా. ఇక నుంచి ధర్నాలు చేస్తే ఇలా చేయండి ఎవరైనా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే భాష అది. ధర్నాలు చేస్తే అలా చేయాలి. ఆ సందర్భంగా తొక్కిసలాట అవుద్దంట. ఆ తొక్కిసలాటలో ఏదో చిన్న చిన్న డ్యామేజెస్ అయినాయంట. దానికి రాళ్ళు విసిరారంట టీడీపీ వాళ్ళు వీళ్ళ మీదకి రివర్స్లో. అసలు ఉన్న పది మంది టీడీపీ వాళ్ళు పరారు అక్కడి నుంచి వీళ్ళు వెళ్ళి దాడి చేస్తే, అంతమంది కార్లు వేసుకొని వెళ్ళి రౌడీలు గూండాలు వెళ్ళి దాడి చేస్తే ఒక్క లేడకరా పరారు. అవన్నీ అవన్నీ దీంట్లో భాగంగా పట్టాభి ఇంటి మీద కూడా ధర్నానే జరిగింది. పట్టాభి ఇంటి ముందు కూడా ధర్నానే జరిగింది. ధర్నాలో భాగంగానే లోపల టేబుళ్ళు, కుర్చీలు, టీపాయిలు అన్నీ పగిలిపోయినాయి. రెండు. మూడోది, దళిత డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని కొట్టి చంపేసి, కొట్టి, అది కూడా మామూలుగా కాదు, కొట్టి దారుణంగా కొట్టి చంపేసి చంపేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దళితులు గుర్తులేరు అనుకుంటా బహుశా. అరే చనిపోయిన వాడు ఒక పేద కుటుంబానికి చెందిన దళితుడు డ్రైవరు, అతనికి జరిగిన అన్యాయానికి ఆ చేసిన వాళ్ళని శిక్షించాలని అనిపించలా. చేసిన వాడిని కాపాడాడు. అతనేమో నేనే చేశానని చెప్తాడు, ఇతనేమో ఆయన కాపాడతాడు, వెంటేసుకు తిరుగుతాడు. దళిత డాక్టర్ దళిత డాక్టర్ని మాస్క్ లేదు అని అన్నందుకు అడిగినందుకు నడి రోడ్డు మీద మండు టెండలో, వేసవి కాలంలో మండు టెండలో రోడ్డు మీద పడుకోబెట్టారు బట్టలు ఇప్పి. అప్పుడు కనపడలా దళితులు.
ఒక దళిత యువకుడిని పోలీస్ స్టేషన్లో శిరోముండనం చేయిస్తే, జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు ఇసుక అక్రమంగా తీసుకెళ్తుంటే ఆ పిల్లోడు, ఆ కుర్రవాడు అడ్డుపడినందుకు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఆ లీడర్ ముందు ఆ లీడర్ని శాంతింపజేయడం కోసం పోలీసులు అతని ముందే శిరోముండనం చేయించారు. చేయించినోడి మీద చర్యలు లేవు, లీడర్ మీద చర్యలు లేవు. అప్పుడు దళితుడు కాదు ఆ కుర్రవాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో నందిగం సురేష్ గారిని జైల్లో పెడితే మాత్రం సురేష్ గారు దళితుడు, మాజీ ఎంపీ అనే విషయం జగన్మోహన్ రెడ్డి గుర్తొచ్చింది. ఇది సో అసలు తెలుగుదేశం